కడప జిల్లా కడప నగరంలో రంజాన్ సందర్భంగా కడప బిల్డప్ సర్కిల్ నందు మసీద్ దగ్గర ఈ రోజు వైసీపీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అంజద్ బాషా ఆధ్వర్యంలో వాటర్ బాటిల్ పంపిణీ, వాటర్ బాటిల్ పైన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని పబ్లిసిటీ చేస్తున్నారు. దీని గురించి మాట్లాడుతున్న టీడీపీ నాయకులు ఇదే ఖండిస్తున్నారు. ఇక ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత పబ్లిసిటీ చేస్తున్నారని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ఇలాగ చేస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందని మండిపడుతున్నారు.
అవును, ఏపీ తెలుగు న్యూస్. కడప నగరంలో ఆ, ఈరోజు రంజాన్ వేడుక రోజు సో అంజద్ బాషా ఆధ్వర్యంలో సో ప్రింట్అవుట్ అయిన వాటర్ వాటర్ బాటిల్ సో ఈరోజు పబ్లిష్ చేశారు. ఒకసారి చూడండి. సో ఎలక్షన్ వచ్చినా కూడా సో బాటిల్ మీద వచ్చేసి ఫ్యాన్ గుర్తుకే ఫర్ ఓట్ అనేసి సో ఇలా వచ్చేసి పబ్లిష్ చేస్తున్నారు. సో ఇది మొత్తం కడప డిస్టిక్లోనే దాదాపు ఆరు ఏడు చోట్ల ఇలానే పెట్టారు. సో దీనిపైన ఎం- ఎలక్షన్ కమిషనర్ యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నాము. సో ఇది వచ్చేసి మన అంజద్ బాషా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది.
సార్తో ఒకటి పోయింటుంది సారు.
స్టార్ట్.
నమస్కారం. ఎలక్షన్ కోడ్ వచ్చి మనకు దాదాపు నెల పైన అయింది. రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు కూడా జరిగినాయి. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యంగా కడప జిల్లాలో ఎలక్షన్ కోడ్ అనేది ఎక్కడా అమలు కావడం లేదు. ఎలక్షన్ కోడ్ అనేది ఒక ప్రతిపక్ష పార్టీలైన ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన మాధవిరెడ్డి గారి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్న ఎలక్షన్ కమిషన్ అధికారులు ఇక్కడ వీళ్ళు నిర్భయంగా ఎటువంటి కోడ్ను లెక్క చేయకుండా ప్రతి దాంట్లో ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ఈరోజు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని జమీల్ మొబైల్స్ వారు ఈ వాటర్ బాటిల్ ద్వారా కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. అలాగే నిన్నటి నుంచి కూడా నిన్న మొన్నటి నుంచి కూడా నగరం అంతా కూడా రంజాన్ శుభాకాంక్షలతో బ్యానర్లు వేసి హోరెత్తించారు. ఇవన్నీ చూస్తున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. వీటి మీద తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేసినప్పటికీ కూడా వీరు వీటి మీద చర్యలు తీసుకోవడానికి వెనుకంజ వేస్తున్నారు. ఇది అత్యంత దారుణమని, ఇది అంత హేయమని, ఎల ఎలక్షన్ ప్రవర్తన నియమావళి ప్రతి ఒక్కరికి ఒకే విధంగా ఉంటుంది కాబట్టి అధికారులు ఇక ముందు ఇలాంటివి జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి వాటికి పాల్పడిన వారి మీద చట్టపరమైన ఎన్నికల నియమ ప్రవర్తన ఏ చర్యలు తీసుకుంటారో ఆ చర్యలను తీసుకోవాలి. అలాగే ఉద్యోగస్తుల మీద మేము చేస్తున్న కంప్లైంట్ల మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. వైసీపీ వారు ఏవైతే కంప్లైంట్ చేస్తారో వెంటనే మా అయితే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారిని సస్పెండ్ చేయడము, నోటీసులు ఇవ్వడము, వారి దగ్గర వివరణ కోవడం జరుగుతూ ఉంది. మేము కంప్లైంట్ చేసినప్పటికి కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. నాలుగు రోజులు అయింది. మేము కాకర్ల వెంకటరామరెడ్డి సచివాలయ రెవెన్యూ అధికారుల సంఘం అలాగే ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు గత వారం కిందట అతను కడపకు వచ్చి కడప, బద్వేలు, మైదుకూరు మూడు బస్ డిపోలలో మేనేజర్ల సమక్షంలో అందరి సమక్షంలో క్యాన్వాస్ చేసి నిర్భయంగా వెళ్ళాడు. అతను సొంతంగా ఒక పాంప్లెట్ కూడా ముద్రించి ఈ రుణం మనం తీర్చుకోవాలి, ఆర్టీసీలో విలీనం చేసింది జగన్ ప్రభుత్వం కాబట్టి జగన్ పట్ల మనం అత్యంత విశ్వసనీయత కలిగి జగన్ జగన్ రుణం తీసుకోవాలని ఆయన ఈ మూడు డిపోల్లో కూడా ప్రచారం చేశారు. మేము ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి కూడా ఇప్పటికీ దాదాపు వారం అవుతుంది. అతని మీద కానీ ఆ డిపో మేనేజర్ల మీద కానీ దానికి తగిన అధికారులు దాదాపు ఒక పది మంది మీద మేము కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వీటన్నిటి మీద అని ఎన్నికల సంఘం అధికారులు కఠిన చర్యలు చేపట్టాలని, తక్షణమే వారందరినీ సస్పెండ్ చేసి ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు జరగకుండా ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రతి ఒక్కరికి ఒకే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇలా చేయకుండా ఇప్పటికీ అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న అధికారులు ఎవరైతే ఉంటారో వారిని కోర్టుకు ఈడ్చేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాము.